రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఏటా బడ్జెట్లో 64,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు కేటాయించి ఖర్చు చేస్తున్నారని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ చెప్పారు. స్థానిక జిల్లా పరిషత్ చైర్పర్సన్ క్యాంప్ కార్యాలయంలో బుధవారం తనను కలిసిన పాత్రికేయులతో చైర్పర్సన్ పద్మశ్రీ మాట్లాడుతూ పేదరికాన్ని పారద్రోలేది కేవలం విద్య మాత్రమేనని ముఖ్యమంత్రి బలంగా నమ్మి విద్యా వ్యవస్థలో పలు సంస్కరణలు అమలు చేస్తున్నారని అన్నారు. ప్రతి పేదవాడికి ఉచిత విద్యను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన వంటి ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తున్నారని చెప్పారు. 8వ తరగతి నుండి విద్యార్థులకు ట్యాబులు కూడా అందించి ఉత్తమమైన రీతిలో విద్యాబోధన చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలు గతంలో శిథిలావస్థలో ఉండేవని వాటిని నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్ది ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్య అందిస్తున్నారని అన్నారు. పాఠశాలలు, వసతి గృహాల్లో పిల్లలు పౌష్టికాహార లోపం లేకుండా పూర్తి స్థాయిలో పౌష్టికాహారాన్ని అందిస్తున్నామని, వారంలో 5 రోజుల పాటు కోడిగుడ్డు, చికెన్ వంటి పౌష్టికాహారంతో పాటు చిక్కీ వంటి అదనపు పౌష్టికాహారాన్ని కూడా అందిస్తున్నామని అన్నారు. వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో కల్పించామని, విద్యార్థిని విద్యార్థులకు రగ్గులు, బెడ్షీట్లు వంటివి కూడా అందించామని అన్నారు. చలికాలంలో విద్యార్థులకు వేడినీళ్ల సౌకర్యం కూడా కల్పిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు లేవని, సౌకర్యాలు లేవని ఎల్లో మీడియా అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని, విద్యాభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వంపై బురద చల్లడం వంటి విధానం తగదని అన్నారు. జగనన్న విద్యాదీవెన కార్యక్రమం కింద జిల్లాలో 32,000 మంది తల్లుల ఖాతాల్లో ప్రతి ఏటా 353 కోట్ల రూపాయలకు పైగా జమ చేస్తున్నామని, పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ చేస్తున్నామని చెప్పారు. ముఖ్యమంత్రి ఆశయాలకు అనుగుణంగా తాను ప్రతి వారం ప్రభుత్వ పాఠశాలను, వసతి గృహాలను సందర్శించి విద్యా బోధన, మధ్యాహ్న భోజన పథకం మెనూను పరిశీలిస్తున్నానని, ఎక్కడా సిబ్బంది అలసత్వం కనబడలేదని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాల్లో విద్యాబోధనను మెరుగుపరచడంతో పాటు వివిధ సబ్జెక్టుల్లో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి వారిపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యేలా ఉపాధ్యాయులు చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో జిల్లాలో విద్యా ప్రమాణాల స్థాయి మెరుగుపడిందని, వీటిని పరిశీలించి ఎల్లో మీడియా అసత్య ప్రచారాలు మానుకోవాలని పద్మశ్రీ చెప్పారు. సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ సూర్యప్రకాశ్రావు, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి ఆర్వి నాగరాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాంటి గవర్నమెంట్ మీద ఎల్లో మీడియా వాళ్ళు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. అవి ఎక్కడ కూడా నిజం కాదు. ఎందుకంటే ఈరోజు మన గోరుముద్ద అనే పథకం పెట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్రభుత్వ హాస్టల్లో కానీ స్కూల్లో కానీ మంచి పౌష్టికరమైన ఆహారం ఇవ్వడం జరుగుతుంది. మన హాస్టల్లో చూస్తే వారానికి 5 సార్లు వాళ్ళు చికెన్ పెడుతున్నారు. ఎగ్స్ 5 రోజులు వాళ్ళు ఎగ్స్ ఇస్తున్నారు, చిక్కీ ఇస్తున్నారు. పౌష్టికరమైన ఆహారం అంతా కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కూరగాయలు అన్ని రకాల కూరగాయలు కూడా పెట్టి వాళ్ళకి ఆహారం పెడుతున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేదు. ఎక్కడ చూసుకున్నా కూడా ఇప్పుడు నాడు నేడు స్కూళ్ళు ఉన్నాయి. అవి చూసుకుంటే గతంలో శిథిలావస్థలో ఉండి పిల్లలు బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మనం ఎక్కడ చూసినా కానీ వాళ్ళు రమ్మని అడుగుతున్నా నాతో, ఈ జిల్లాలో ఏ స్కూల్, రాష్ట్రంలో, జిల్లాలో కాదు రాష్ట్రంలో ఏ స్కూల్కి వాళ్ళు తీసుకెళ్ళినా నేను వస్తాను, ఈ పలానా స్కూల్ బాగాలేదు, గతంలో ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది ఆ స్కూల్ అని నాకు చూపిస్తే నేను మాట్లాడతాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా స్కూళ్ళ మీద ఆయన విద్యార్థుల మీద చదువుకోవాలని ఆయన ఉద్దేశంతో 57 కోట్లు పైగా ఆయన చదువుకే ఖర్చు పెట్టడం జరిగింది విద్యార్థుల కోసం. ఎందుకంటే చదువుతోనే ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి రాష్ట్రంలో కానీ చదువుతోనే ముందుకు ఆ రాష్ట్రం వెళ్తుందని ఆయన అనుకున్నారు. కాబట్టే విద్యార్థులకి ప్రత్యేకమైన స్థానం ఇచ్చి వాళ్ళు వలన మన ప్రభుత్వానికి ఏ ఉపయోగం లేకపోయినా ఆయనకు ఓటేస్తారని ఆయన వేయలేదు కదా, అంత డబ్బు ఖర్చు పెట్టలేదు. కానీ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించి ఆయన డబ్బులు అంతగా వెచ్చించడం జరుగుతుంది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎదుగుదల చూసి ఆయన ఎక్కడ మళ్ళీ సీఎం అయిపోతారో ఏమో అనే ఉద్దేశంతో వాళ్ళు ఎల్లో మీడియా వాళ్ళందరూ కూడా స్కూళ్ళ మీద విద్యార్థుల మీద కూడా ఏదో ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తే 8th class వాళ్ళకి మన 10 రోజుల కిందట మనం ఇవ్వడం జరిగింది, ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా విద్యార్థులు పట్టించుకొని వాళ్ళు ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చదువుల కోసం ట్యాబులు ఇచ్చి వాళ్ళకి ఉన్నత చదువులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ ట్యాబులు.
నేను జాయింట్ డైరెక్టర్ అండి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. మనకు 32,000 మంది విద్యార్థులకు విద్యా దీవెన, వసతి దీవెన ప్రతి సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే 350 కోట్లు, 53 కోట్లు ప్రతి సంవత్సరం విద్యార్థుల ఖాతాల్లో, తల్లుల ఖాతాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు 4 విడతలుగా జమ చేయడం జరుగుతుంది. మొన్న కూడా 29వ తేదీన భీమవరంలో విద్యా దీవెన నిధులు గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే విద్యార్థులు గతంలో పరిస్థితుల కంటే కూడా ఇప్పుడు ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రద్ధ తీసుకొని విద్యార్థుల చదువుకు ఇబ్బంది కలగకుండా విద్యా దీవెన నిధులు అందరికీ అందే విధంగా ఫుల్ రియంబర్స్మెంట్, పూర్తి స్థాయిలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందే విధంగా అది కూడా తల్లుల ఖాతాలోకి జమ చేస్తూ డీబీటీ మోడ్లో జరగడం అనేది చాలా సంతోషకరం. ఇదంతా కూడా ఏంటంటే ముఖ్యమంత్రి గారి వారి యొక్క ఆలోచన విధానము, ఒక ప్రగతిశీల ఆలోచనతోటే ఇదంతా జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you.
మంది ఉన్నారు. అందులో ఈ సంవత్సరం బెడ్షీట్స్ అందరికీ సప్లై చేయడం జరిగింది. అలాగనే మాకు హాస్టల్లోన మెనూ మాత్రం ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో ఇచ్చిందేమో 3 టైమ్స్ ఎగ్స్ అయితే 6 టైమ్స్, మళ్ళీ చికెన్ ఏంటి ఎవ్రీడే ఫ్రూటు మిల్క్ ఇస్తూనే, రాగి చెక్కీలు ఇస్తూనే, ఫ్రూట్తోని, కాయగూరలతోని, పప్పుతో అన్నితో మంచి భోజనాలు పిల్లలైతే హ్యాపీగా ఉంటున్నారు. మేము వాళ్ళ మీద చదువుకోవడానికి కూడా వాళ్ళకి స్పెషల్ ట్యూటర్స్ని పెడుతున్నాము. అలానే పేరెంట్స్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము, మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. చర్యలన్నీ మేము ప్రతిసారి బాగా విజిట్స్ కూడా, ఇన్స్పెక్షన్స్ కూడా మేము వెళ్ళి హాలిడేస్లో కూడా చెక్ చేసుకొని ప్రత్యేక నిఘాతోనే మేము హాస్టల్స్ నడుపుతున్నాము. ఎలాంటి హాస్టల్స్ మీద వచ్చిన అపోహలు కూడా కరెక్ట్ కావండి అని మేము తెలియజేస్తున్నాము. అయితే ప్రజెంట్ బిల్డింగ్స్ మీద వాటి మీద వచ్చింది కొంచెం టాయిలెట్స్ ఇబ్బంది అయితే ఇబ్బంది లేదు ఎవరికి. ఇంకా మేలు రకంగా కావాలని మేము నాడు నేడుకి అడిగాము. నాడు నేడు సెలక్షన్లో వస్తే అవి కూడా కంప్లీట్ చేస్తాం.
అంటే తాగు
చేస్తున్నారు. ఎవ్రీ మంత్ మీటింగ్ జరుగుతుంది. గౌరవ చైర్మన్ గారు ఎవ్రీ మంత్ రివ్యూ కూడా చేస్తున్నారు పర్టికులర్గా పిల్లల మీద. ఎందుకంటే ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని 3 డిఈఓలు కూడా, ముగ్గురు డిఈఓల్ని పిలిచి అసలు ప్రతి స్టూడెంట్కి ఒక విద్యార్థికి ఒక స్టూడెంట్ని ఎవరైతే చదువులో కొంచెం వీక్గా ఉన్నారో వాళ్ళ పట్ల కేర్ తీసుకోమని చెప్పి స్పెషల్గా 2 రివ్యూలు కూడా పెట్టి వాళ్ళకి ఒక టీచర్కి, ఒక్కొక్క విద్యార్థికి ఒక టీచర్ని సపరేట్గా అసెస్ చేసి వాళ్ళ మీద పర్టికులర్గా 100% మార్కులు పాస్ పర్సంటేజ్ రావాలని ఈ జిల్లాలో మన జడ్పీ నుంచి ట్రై చేస్తున్నారు. అట్లాగనే ఏదన్నా కూడా రెగ్యులర్గా వీక్లీ వీక్లీ జడ్పీ చైర్మన్ గారు ఒక విజిట్ చేస్తున్నారు ఒక స్కూల్కి, ఒక హాస్టల్కి. ప్రతి మేము చైర్మన్ హ్యాండ్ ఓవర్ సీట్లో కూర్చున్న కాడి నుంచి ఆవిడ. ఎందుకంటే విద్యా వ్యవస్థ పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధిని మేము కూడా దానికి చన్నీళ్ళు వేడి నీళ్ళలాగా ఆయన సపోర్ట్ చేద్దామన్న దృష్టిలోనే మేము ఎవ్రీ వీక్ ఒక స్కూలు, ఒక హాస్టల్ జిల్లా మొత్తం తిరుగుతూ ఉన్నాం.